ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమానికి స్వాగతం.
పసిఫిక్ మహాసముద్రంలో బుధవారం సంభవించిన భూకంపం రష్యా, జపాన్ సహా తీర ప్రాంత దేశాలను భయాందోళనలకు గురిచేసింది. రష్యాలోని తూర్పు కంచాట్కా ద్వీపకల్పంలో బుధవారం ఉదయం ఎనిమిది పాయింట్ ఏడు తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. దీని ప్రభావంతో పసిఫిక్ మహాసముద్ర గర్భంలో ఉద్భవించిన విధ్వంసక సునామీ అలలు రష్యాతో పాటు జపాన్, అమెరికా, హవాయి తీరాలను కూడా తాకాయి. అత్యంత ఎత్తైన అలలు తీరం వెంబడి ఎగసిపడటంతో ముందస్తుగా లక్షలాది మంది తీర ప్రాంత వాసులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు.
రష్యాలోని కమ్చాట్కా ద్వీపకల్పానికి అతి సమీపంలో ఈ భూకంప కేంద్రం కేంద్రీకృతమైంది. దీని తీవ్రతకు స్థానిక భవనాల్లో ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. ఈ విపత్తు నేపథ్యంలో జపాన్ వాతావరణ విభాగం రష్యా తీరం వెంబడి సునామీ హెచ్చరికలు జారీ చేసింది.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అరవై ఎనిమిది దేశాలపై సుంకాలను విధిస్తూ కార్యనిర్వాహక ఉత్తర్వులపై నిన్న సంతకం చేశారు. దీంతో ఈ నూతన టారిఫ్లు నిన్నటి నుంచి అమల్లోకి వచ్చాయి. కొత్తగా విధించిన వాటిలో అత్యధికంగా సిరియాపై నలభై ఒక శాతం టారిఫ్లను ప్రకటించారు. ఇక లావోస్, మయన్మార్ దేశాలపై నలభై శాతం, స్విట్జర్లాండ్పై ముప్పై తొమ్మిది శాతం, ఇరాక్, సెర్బియా దేశాలపై ముప్పై ఐదు శాతం పన్నులు విధించారు. కెనడాపై ఇరవై ఐదు శాతం నుంచి ముప్పై ఐదు శాతానికి సుంకాలను పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు.
ఇక భారతదేశంపై అనూహ్యంగా భారీ టారిఫ్లను డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. భారత దిగుమతులపై ఇరవై ఐదు శాతం సుంకాలు విధిస్తున్నామని ట్రూత్ సోషల్ వేదికగా తెలియజేశారు. అంతేకాక వీటికి అదనంగా రష్యాతో వర్తకం చేస్తున్నందుకు గాను భారత్పై ప్రత్యేకంగా జరిమానా కూడా విధించనున్నామని పేర్కొన్నారు. అమెరికాతో భారత్ అనుసరిస్తున్న వర్తక విధానాలు సజావుగా లేవని అభివర్ణించారు.
యూరోపియన్ యూనియన్ ఈయూ దిగుమతులపై పదిహేను శాతం సుంకాన్ని విధిస్తూ సమగ్ర వాణిజ్య ఒప్పందాన్ని డొనాల్డ్ ట్రంప్ ఖరారు చేశారు. అమెరికాతో నెలకొన్న సుంకాల ప్రతిష్టంభనను ముగించడానికి ఈ ఒప్పందాన్ని కుదుర్చుకున్నామని ఐరోపా సమాఖ్య E U chief Ursula von der Leyen ప్రకటించారు.
We've reached a deal on tariffs and trade with the United States. Today's deal creates certainty in uncertain times. It delivers stability and predictability for citizens and businesses on both sides of the Atlantic. This is a deal between the two largest economies in the world. We trade one point seven trillion euros per year. Together, we are a market of eight hundred million people, and we are near, nearly forty-four percent of global G D P. Just a few weeks after the NATO summit, this is the second building block reaffirming the transatlantic partnership. We have stabilized on a single fifteen percent tariff rate for the vast majority of E U exports. This rate applies across most sectors, including cars, semiconductors, pharmaceuticals. This fifteen percent is a clear ceiling
భారత్పై ఇరవై ఐదు శాతం సుంకాలు విధిస్తామని ప్రకటించిన కొద్దిసేపటికే డొనాల్డ్ ట్రంప్ మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. చమురు నిల్వలను భారీగా అభివృద్ది చేసేందుకు పాకిస్తాన్ తాజాగా అమెరికాతో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుందని, తద్వారా భవిష్యత్తులో పాకిస్తాన్ భారతదేశానికి చమురు అమ్మే స్థాయికి చేరుకుంటుందని వ్యాఖ్యానించారు. మరొక సందర్భంలో భారత్, రష్యా దేశాల ఆర్థిక వ్యవస్థలు తిరోగమిస్తున్నాయని పేర్కొన్నారు. ఈ రెండు దేశాలు తమ ఆర్థిక వ్యవస్థలను మరింత పతనం చేసుకుంటున్నాయన్నారు.
ఇక భారత్పై డొనాల్డ్ ట్రంప్ సుంకాల విధింపు, జరిమానా ప్రకటనలపై కేంద్ర ప్రభుత్వం స్పందించింది. ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేసింది. ఇరు దేశాలకు ఆమోదనీయమైన లాభదాయక రీతిలో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకునేందుకు కట్టుబడి ఉన్నామని స్పష్టం చేసింది. గత కొద్ది నెలలుగా ఆ దిశగా అత్యున్నత స్థాయిలో చర్చలు జరుగుతున్నాయని గుర్తు చేసింది. వీటిలో భాగంగా ఆరవ విడత చర్చల నిమిత్తం అమెరికా బృందం ఆగస్టు ఇరవై ఐదున భారతదేశానికి రానుందని వెల్లడించింది. ఇక దీనిపై భారత విదేశీ వ్యవహారాల అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ నిన్నటి వారాంతపు మీడియా సమావేశంలో మాట్లాడుతూ,
India and the United States share a comprehensive global strategic partnership anchored in shared interests, democratic values, and robust people-to-people ties. This partnership has weathered several transitions and challenges. We remain focused on the substantive agenda that the two countries have committed to and are confident that the relationship will continue to move forward.
ఇక మరో ప్రశ్నకు సమాధానమిస్తూ, ద్వైపాక్షిక అంశాలను పరిగణనలోకి తీసుకుని మాత్రమే ఏ దేశంతోనైనా భారత్ సంబంధాలను ఏర్పరచుకుంటుందని రష్యాతో భారతదేశపు సంబంధాలపై రణధీర్ జైస్వాల్ వివరణ ఇస్తూ,
Our ties with any country, or all the ties that we have with various countries, uh, they have, they stand on their own merit and they should not be seen from the prism of a third country. Uh, as far as India-Russia relations are concerned, uh, we have a steady and time-tested uh, partnership.
Thailand, Cambodia దేశాల సరిహద్దుల మధ్య ఐదు రోజుల పాటు జరిగిన పరస్పర సంఘర్షణలకు తెరపడింది. ఇరు దేశాలు బేషరతుగా సోమవారం కాల్పుల విరమణకు అంగీకరించాయి. సాధారణ స్థితికి తిరిగి తీసుకురావడానికి రెండు వైపులా చర్యలు తీసుకోవాలని ఒక అవగాహనకు వచ్చాయి. మలేషియా ప్రధానమంత్రి అన్వర్ ఇబ్రహీం సోమవారం మలేషియాలోని పుత్రజయలో జరిగిన పాత్రికేయుల సమావేశంలో కంబోడియా ప్రధానమంత్రి హున్ మానెట్ సమక్షంలో దీనిని ప్రకటించారు. ఆగస్టు నాలుగున కంబోడియా సరిహద్దు కమిటీ సమావేశాన్ని కూడా నిర్వహించనున్నామని ప్రకటించారు.
మయన్మార్లో జాతీయ రక్షణ భద్రతా మండలి ఎన్డీఎన్సీ గురువారం నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈ కొత్త ప్రభుత్వానికి ప్రధానమంత్రిగా యూనియోసా నాయకత్వం వహించనున్నారు. గతంలో ఆ దేశ సార్వభౌమాధికారాన్ని రక్షణ సేవల కమాండర్ ఇన్ చీఫ్కు బదిలీ చేస్తూ జారీ చేసిన ఉత్తర్వులను కూడా రద్దు చేయాలని ఎన్డీఎన్సీ నిర్ణయించింది.
సిరియాలో సెప్టెంబర్ పదిహేను నుంచి ఇరవైవ తేదీ వరకు పార్లమెంటరీ ఎన్నికలు జరగనున్నాయి. దీర్ఘకాలిక అంతర్యుద్ధం అనంతరం ఆ దేశంలో మొదటిసారి ఎన్నికలు జరగనున్నాయి.
గత డిసెంబర్లో ప్రజా తిరుగుబాటుతో బషర్ అసద్ అధికారం కోల్పోవడంతో బాధ్యతలు చేపట్టిన అధ్యక్షుడు అహ్మద్ అల్ షరా తాత్కాలిక రాజ్యాంగంపై సంతకం చేశారు. సాధారణ ఎన్నికలు జరిగి శాశ్వత రాజ్యాంగాన్ని ఆమోదించే వరకు తాత్కాలిక పార్లమెంటుగా పీపుల్స్ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ ఆధ్వర్యంలోనే ఎన్నికలు జరగనున్నాయి.
యుక్రెయిన్తో యుద్ధాన్ని ఆపాలని రష్యాకు అమెరికా ఇస్తున్న అల్టిమేటంపై రష్యా మాజీ అధ్యక్షుడు దిమిత్రీ మెద్వెదేవ్ స్పందించారు. రష్యాతో ట్రంప్ అల్టిమేటం గేమ్ ఆడుతున్నారని, అమెరికా గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే రష్యా ఇజ్రాయెల్, ఇరాన్ తరహా దేశం కాదని, ప్రతి హెచ్చరికను తీవ్రంగా పరిగణిస్తుందని తెలిపారు. ప్రతి అల్టిమేటం యుద్ధం వైపు ఒక అడుగు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలన్నారు. ట్రంప్ చర్యలు రష్యా యుక్రెయిన్ యుద్ధంతో ఆగవని, వేరే పరిణామాలకు దారితీయవచ్చని హెచ్చరించారు.
ఇజ్రాయెల్ సైన్యం గాజాపై దాడులు కొనసాగిస్తోంది. బుధవారం జరిపిన వైమానిక దాడుల్లో డెబ్బై మందికి పైగా ప్రాణాలు కోల్పోయారని గాజా ఆరోగ్య విభాగం తెలిపింది. గాజాలో ఓవైపు సంక్షోభ పరిస్థితులు నెలకొంటున్నా ఇజ్రాయెల్ మాత్రం దాడులు ఆపట్లేదని పేర్కొంది.
అంతకుముందు ఇజ్రాయెల్ హమాస్ మధ్య గత ఇరవై ఒక నెలలుగా జరుగుతున్న యుద్ధంలో అరవై వేల మందికి పైగా పాలస్తీనియన్లు ప్రాణాలు కోల్పోయారని గాజా ఆరోగ్య విభాగం మంగళవారం తెలిపింది. మంగళవారం నాటికి అరవై వేల ముప్పై నాలుగు మంది చనిపోగా మరో లక్షా నలభై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై మంది క్షతగాత్రులయ్యారని వెల్లడించింది.
కాల్పుల విరమణకు ఇజ్రాయెల్ అంగీకరించకపోతే ప్రత్యేక పాలస్తీనా ఏర్పాటుకు వచ్చే సెప్టెంబర్లో ఐక్యరాజ్యసమితి సర్వప్రతినిధి సభలో ప్రవేశపెట్టే తీర్మానానికి మద్దతిస్తామని బ్రిటన్ ప్రధానమంత్రి కియర్ స్టార్మర్ స్పష్టం చేశారు. కాల్పుల విరమణ దిశగా ఇజ్రాయెల్ చర్యలు తీసుకోకుంటే పాలస్తీనాను దేశంగా గుర్తిస్తామని ఆయన ప్రకటించారు.
On the seventh of October twenty twenty-three, Hamas perpetrated the worst massacre in Israel's history. There is hope uh, of a two-state um, solution for the future, um, and therefore I've always been interested in what is going to make a material difference, how can we work with our allies most effectively, and that's why this comes as uh, a part of a peace plan that we've been working on for some considerable time, an eight-part plan, um, which I've already spoken to Germany and France about and many other countries.
అదేవిధంగా హమాస్ తన వద్ద ఉన్న బందీలందరినీ తక్షణమే విడుదల చేయాలని కోరారు. కాల్పుల విరమణ ఒప్పందంపై సంతకం చేసి ఆయుధాలను అప్పగించాలన్నారు.
అంతకుముందు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రాన్ కూడా రెండు దేశాల విధానానికి మద్దతు ప్రకటించారు. గాజాలో ఇజ్రాయెల్ కొనసాగిస్తున్న హింసాకాండకు నిరసనగా పాలస్తీనా దేశాన్ని గుర్తించాలన్న తీర్మానానికి కెనడా ప్రధానమంత్రి మార్క్ కార్నీ సైతం తన మద్దతుని ప్రకటించారు.
The level of human suffering in Gaza is intolerable. Canada has long been committed to a two-state solution.
An independent, viable, and sovereign Palestinian state living side by side with the state of Israel in peace and security. For decades, it was hoped that this outcome would be achieved as part of a peace process built around a negotiated settlement between the Israeli government and the Palestinian Authority. Regrettably, this approach is no longer tenable. Canada intends to recognize the state of Palestine at the eightieth session of the United Nations General Assembly in September twenty twenty-five.
గ్రీస్లో గత వారం రోజుల ముందు ప్రారంభమైన కార్చిచ్చు క్రమంగా అన్ని ప్రాంతాలకు వ్యాపిస్తోంది. ఈ కార్చిచ్చు మంటలతో ఇప్పటికే అనేక ఇళ్లు ధ్వంసమయ్యాయి. వేలాది మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఏథెన్స్ శివారు ప్రాంతం క్రియోనేరిలో మరో కార్చిచ్చు చెలరేగింది. దీంతో ఏథెన్స్కు ఈశాన్యంగా దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న క్రియోనేరిని ఖాళీ చేయాలని అధికారులు ఆదేశించారు. అత్యధిక ఉష్ణోగ్రతలు, పొడి వాతావరణ పరిస్థితులు, బలమైన గాలులతో మంటలు మరింత తీవ్రమవుతున్నాయి.
ఆఫ్రికా దేశమైన నైజీరియాలోని అడమావా రాష్ట్రంలో సంభవించిన ఆకస్మిక వరదల కారణంగా ఇరవై మూడు మంది మరణించగా పదకొండు మంది గల్లంతయ్యారు. ఆదివారం ప్రారంభమైన ఈ వరదల కారణంగా ఐదు వేల ఐదు వందల అరవై మంది నిరాశ్రయులయ్యారని, వందల సంఖ్యలో గాయపడ్డారని ఐక్యరాజ్యసమితి మానవతా వ్యవహారాల సమన్వయ కార్యాలయం ఓసీహెచ్ఏ వెల్లడించింది. అడమావా రాష్ట్ర రాజధాని యోలాలోని అనేక ప్రాంతాలు నీట మునిగాయి. గత మే నుండి సంభవించిన వరదల కారణంగా ఆ ప్రాంతంలో రెండు వందల మందికి పైగా మరణించారని స్థానిక అధికారులు తెలియజేశారు.
కాంగో దేశంలోని ఒక చర్చిలో ఆదివారం ఉగ్రవాదులు జరిపిన దాడుల్లో ముప్పై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో అలైడ్ డెమోక్రాటిక్ ఫోర్స్కు చెందిన ఉగ్రవాదులు చర్చిలోకి తుపాకులతో ప్రవేశించి విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. మరికొంతమందిని తమ వెంట అటవీ ప్రాంతంలోకి తీసుకువెళ్లారు.
ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా పదహారేళ్లలోపు పిల్లలు యూట్యూబ్ ఖాతాలను సృష్టించకూడదని ఆస్ట్రేలియా నిషేధాన్ని విధించింది. వచ్చే డిసెంబర్ నుంచి ఇది అమల్లోకి రానుందని ప్రకటించింది. ఈ నిషేధం ఇప్పటికే టిక్టాక్, స్నాప్చాట్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఎక్స్లకు వర్తిస్తోంది. ఈ సేఫ్టీ కమిషనర్ సిఫార్సుల మేరకు యూట్యూబ్ వినియోగంపై కూడా ఆంక్షలను విధించామని పేర్కొంది. హానికరమైన కాంటెంట్, సైబర్ బెదిరింపులు, మానసిక ఆరోగ్య సమస్యలు వంటి ఇతర సామాజిక మాధ్యమాల తరహాలోనే యూట్యూబ్ కూడా పిల్లలను ప్రభావితం చేస్తోందని ఆస్ట్రేలియా పేర్కొంది. ఇప్పటి వరకు మీరు ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమాన్ని విన్నారు. వ్యాఖ్యానం డివి సత్యనారాయణ, ఎన్ మణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.